Child ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి పరిచయం అయ్యి తెలుగు సినిమాల్లో ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించారు మానస్ గారు. హీరోగా కూడా పలు సినిమాల్లో నటించి కెరీర్లో గ్రోత్ లేకపోవడంతో బుల్లితెర మీద ఫోకస్ చేసిన మానస్ గారు బిగ్ బాస్ షోలో పార్టిసిపేట్ చేసి ప్రస్తుతం బ్రహ్మముడి అనే సీరియల్లో హీరోగా నటిస్తున్నారు. మానస్ శ్రీజల కొడుకు ధ్రువ మొదటి పుట్టినరోజు పార్టీని హైదరాబాద్లో ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేశారు. ఈ బర్త్డే పార్టీకి బుల్లితెర సెలబ్రిటీలు మరియు మానస్ నటిస్తున్న సీరియల్ బ్రహ్మముడి యాక్టర్స్ అందరూ వచ్చి ఎంతో సందడి చేస్తూ కనిపించారు.
ఇప్పుడు ఇలా.
ధ్రువ పుట్టినరోజు పార్టీకి అటెండ్ అయిన తేజస్వి మరియు అమర్దీప్ బాబుతో సరదాగా ఆడుకుంటూ కనిపించారు. ధ్రువ ఫస్ట్ బర్త్డే సెలబ్రేషన్స్ వీడియోని మీరందరూ కూడా చూసి బాబుకి శుభాకాంక్షల్ని తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. సినిమా పిచ్చోళ్ళు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.